అపత్యం స్త్రీషు దారీషు తస్మాన్నోత్పాదయిష్యధా. ఓ దేవతలారా, ఇక పైన మీ భార్యల యందు మీరు సంతానమును పొందకుండెదరుగాక అని శపించింది. అంటే సుబ్రహ్మణ్యోత్పత్తి కన్నా ముందు జరిగిన పరిణామం ఏమిటంటే దేవతల సంఖ్య ముప్పై మూడు కోట్ల దగ్గర ఆగిపోయింది. గోశాలలో గోసంతతి పెరిగినట్టో, లేకపోతే కుటుంబాలు వృద్ధిలోకి వచ్చినట్టో, జనాభా పెరిగినట్టో ఇక దేవతల సంఖ్య పెరగడానికే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే పార్వతీదేవి ఇచ్చినటువంటి శాపం. రెండవ శాపం భూదేవికి ఇచ్చింది. వద్దన్న వాళ్ళు దేవతలు, అందుకని లోకమర్యాద నేర్పాలి, ధర్మం నేర్పాలి. ఇటువంటి అర్థరహితమైనటువంటి కోరికలు కోరరాదు. కాబట్టి ఆవిడ దేవతల్ని శపించింది. ఆవిడ భూదేవి వంక చూసింది. తన భర్త తేజస్సుని భూదేవి గ్రహించింది. అందుకని ఆవిడికి భూదేవి మీద కోపం తీవ్రతరమైంది. అయి ఆవిడంది, నువ్వు చేసినటువంటి పని ఇంకా దారుణమైనటువంటి పని. నా భర్త యొక్క తేజస్సుని నువ్వు స్వీకరించావు కాబట్టి ఇక పైన ఏ కారణము చేత కూడా నువ్వు సంతోషమును పొందకుండెదవుగాక. ఎట్లాగ పొందకుండా పొందకుండెదవుగాక అంటే, నీకు నచపుత్రకృతాం ప్రీతిం మత్క్రోధ కలుషీకృత, నా యొక్క క్రోధము వలన నేను విడిచిపెడుతున్నటువంటి శాపవాక్కు వలన నీకు నీ పుత్రుల వలన ఏ విధమైనటువంటి సుఖము కలగదు. ఒక స్త్రీకి జీవితంలో భర్త వలన పరిపూర్ణమైనటువంటి సంతృప్తి, కానీ ఆమెకి కూడా అసంతృప్తి ఎప్పుడు ఏర్పడుతుంది? నేను కన్న సంతానం ఆయనకి అక్కరకు రాలేదు, ఆయన కొడుకు భుజం మీద చెయ్యేసుకుని వీడు నాకున్నాడని సంతోషంగా ఉండలేకపోయాడు అని అనిపిస్తే, అయ్యో నేను కన్న సంతానం ఆయనకి అక్కరకి రాలేదు అన్న బాధ స్త్రీని దహిస్తుంది, బాధ పెడుతుంది. అందుకని నీ పుత్రుల వలన నీకు ఏ విధమైనటువంటి తృప్తి లేకుండుగాక. ఎందుకు లేదు అంటే, ఒక రాజు రాజు అయ్యాడనుకోండి, భూపతి అంటారు, అంటే భూమికి పతి, అయిన భూమికి భర్త. ఆయనకు కొడుకు పుట్టాడనుకోండి, ఆ కొడుకు ఎవరు? ఎవరాజ్య పట్టాభిషేకం చేస్తే ఆయన కూడా భూపతి, ఆయన కూడా భూమికి భర్త. అప్పుడు రాజుగారికి భార్య ఎవరైనట్టు? భూమి, ఆయన భూపతి కాబట్టి. అప్పుడు ఆయన కొడుక్కి ఆ సమయంలో భూమి ఏమవ్వాలి? తల్లి అవ్వాలి. ఆ తర్వాత కొడుక్కి యవరాజ్య పట్టాభిషేకం జరిగి ఆయన రాజు అయ్యాడు అనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఆయన భూపతి అవుతున్నాడు. అది భూమికి ఎంత బాధాకరమైన విషయం అవుతోంది. తండ్రి భూపతే, కొడుకు భూపతే. అది ఒక తల్లిగా ఆమెకు ఏ ఎట్లా సంతోష కారణమవుతుంది? అందుకని నీకు స పుత్రుల వలన సంతోషము లేకుండుగాక. సర్వసాధారణంగా భర్తృ తేజస్సు స్వీకరించి సంతానవతి అయి సంతోషించాలి. కానీ నువ్వు నా భర్త తేజస్సుని నువ్వు గ్రహించావు కాబట్టి నీకు సంతానము కలుగకుండుగాక, నీకు సంతానము కలిగినా దాని వలన నీకు తృప్తి లేకుండుగాక, బాధ మాత్రమే మిగులుగాక అని భూమిని శపించి అవనేనైక రూపాత్వాం బహుభార్యా భవిష్యసి. నువ్వు అనేక రూపములు పొందుతావు, ఒక రూపంతో ఉండవు. పైగా ఏకకాలమునందు అనేక మందికి భార్య అవుతావు. ఎంతమంది భూపతులో, ఎంతమంది రాజులు, ఎన్ని ముక్కలో, ఎవరి పాలన వాళ్ళది. ఆయన భూపతే, ఈయన భూపతే. ఆమె ఎప్పుడు ఎంతమందికి భార్య అయింది? అవనేనైక రూపాత్వం, నీకు ఒక రూపం ఉండదు. కాబట్టి ఊసర క్షేత్రములు వచ్చాయి, కొన్ని పర్వతాలు అయ్యాయి, కొన్ని మైదానములయ్యాయి, రకరకాలుగా భూమి మారిపోయింది. కాబట్టి నువ్వు ఒక్క రూపమును పొందకుండెదవుగాక. కొన్ని చోట్ల భూమి ఆదరింపబడుతుంది. ఇక్కడ పంటలు బాగా పండుతాయండి, ఏడాదికి మూడు పంటలు పండుతాయి, నాలుగు పంటలు పండుతాయని ఖ్యాతి. ఇది ఊసర క్షేత్రం అండి. ఇక్కడ నీళ్లు కూడా దొరకవు. ఎంతో లోతు వెళ్ళినా ఉప్పనీరు తప్ప అసలు తాగడానికి గుక్కెడు మంచినీళ్ళు కూడా దొరకవండి అంటారు. అంటే ఇప్పుడు అనేక రూపాలతో భూమి ప్రకాశిస్తోంది. అది ఆవిడికి తృప్తికారకం కాదు. ఒకే భూమి అయినా ఆమె అగౌరవాన్ని పొందింది. ఏకకాలంలో ఇంతమందికి భార్య అయిన కారణం చేత కూడా ఆమెకి మనఖేదమే. అన్నిటికన్నా ఆవిడికి బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఇవాల్టి రోజున ఎవరు కొడుకవుతాడో వాడు రేపొద్దున్న మళ్ళీ పతి అవుతాడు. భూపతి కుమారుడు మళ్ళీ భూపతి అవుతాడు. అది ఆమెకి ఏ విధ ఏ విధంగా సంతోషకారణం? ఇవన్నీ కూడా పార్వతీదేవి శాపము వలన భూమికి సంక్రమించాయి. అంటే సుబ్రహ్మణ్యావతారం రాలేదు ముందు. సుబ్రహ్మణ్యావతారం కన్నా ముందు అనేకమైన పరిమితులు సృష్టిలో వచ్చాయి. దేవతల సంఖ్య ఆగిపోయింది, భూమి అనేక రూపాలు పొందింది, భూమి అనేక మందికి భార్య అయింది, భూపతి కుమారుడు మళ్ళీ భూమికి పతి అవుతున్నాడు. ఇన్ని జరిగాయి. దానితో దేవతలందరూ చాలా సిగ్గుపడిపోయి వెళ్ళిపోయారు. భూమి కూడా చాలా బాధపడింది. పుచ్చుకోవడం అంటే పుచ్చుకుంది, కానీ యత్తేజ క్షుభితం, భగవంతుని యొక్క తేజస్సు, పరమశివుని యొక్క తేజస్సుని భరించలేకపోయింది.
భూమి ఉడికిపోయి నేను ఈ తేజస్సుని పట్టలేను, ఇది అగ్నిహోత్రం దహించినట్టు దహిస్తోంది నన్ను, దీన్ని ఎక్కడ వదిలిపెట్టను అని మొరలు పెట్టింది. వేడిగా ఉన్నదాన్ని ఎవరూ భరించలేకపోతే వేడిగా ఉన్న చోటే పెట్టేయాలి. అందుకని తీసుకెళ్ళి అగ్నిహోత్రుడికి మన్నారు. అగ్నిహోత్రుడు భరించాడు. ఇప్పుడు వాళ్ళు అడిగిన వరం ఏమిటి? ఇక పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఎప్పుడూ కూడా దంపతులమన్న భావనతో సంతోషంగా సంతానాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేయకూడదు, మీరు తపస్సు ఎందు ఉండండి అని అడిగారు. తథాస్తు అన్నాడు పరమశివుడు. కాబట్టి ఇక పార్వతీ పరమేశ్వరుల వలన సంతానం కలగదు. ఒక్క శంకరుడికి కుమారుడు కలిగితే అన్నాడు తారకాసురుడు. ఇప్పుడు ఒక్క శంకరుడికి కుమారుడు కలగాలన్నా అసలు శంకరుని యొక్క తేజస్సు కదలదు. ఇక వాళ్ళిద్దరికీ వచ్చిన ఇబ్బంది ఏముంది? తారకాసురుడికి శూరపద్మాసురుడికి మరింత బలం పెరిగిపోయింది వాళ్ళకి. వాళ్ళ బలం పెరిగిపోతే మొట్టమొదట బాధపడే వాళ్ళు ఎవరు? దేవతలే. ముందు దేవతలు, పితృదేవతలు, భూమి, గోవులు, భాగవతంలో చెప్పినట్టు ఈ స్థానములన్నీ దెబ్బతింటాయి. అందుకని మళ్ళీ దేవతలందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయా ఇప్పుడు మాకు మళ్ళీ దేవసేనాపతి కావాలి, ఎట్లా వస్తాడు? ఎందుకనంటే పార్వతీదేవి యొక్క శాపం ఉంది. ఆ శాపం కారణంగా ఇక దేవతలకి సంతానం కలగరు, పార్వతీ పరమేశ్వరులకు సంతానం కలగరు, పరమశివుని యొక్క తేజస్సు కదలదు. ఇక మాకు ఎట్లా సైన్యాధిపతి అంటే ఆయన అన్నారు, ఆలోచించి ఒక పని చేయండి, దేవతలకు సంతానము కలగదంది కానీ ఆమెకే అక్కగారు గంగానది. ఎందుకనంటే రామాయణం బాలకాండ మీరు పరిశీలనం చేస్తే హిమవంతుని యొక్క పెద్ద కుమార్తె గంగ. ఆమె పుట్టి పుట్టగానే దేవతలు వచ్చి దేవతా కార్యం కోసం తీసుకెళ్లారు స్వర్గలోకానికి. ఆ గంగయే తర్వాత భగీరథుడు తపస్సు చేస్తే త్రిపథగా అయి స్వర్గలోకంలో మందాకిని, భూమి మీద భాగీరథి, పాతాళలోకంలో భోగవతి అన్న పేరుతో ప్రవహించి త్రిపథగా అని పేరు పొందింది. కాబట్టి గంగానది ఆవిడికి అక్కగారు, ఆమె కూడా హైమవతియే. ఎందుకని హిమవంతుని యొక్క పుత్రికయే. అక్కగారి యొక్క సంతానం తనకీ సంతానమే, తనకీ తల్లే. కాబట్టి తాను తల్లే ఆ పుట్టిన బిడ్డకి. హిమవత్పుత్రి అయినటువంటి గంగాదేవి కానీ కుమారుణ్ణి కంటే పార్వతీదేవికి అభ్యంతరం ఉండదు. మీ స్త్రీల యందు ఇక పురుషుడు జన్మించడు, ఇక సంతానము కలగదు. ఎందుకంటే పార్వతీదేవి శాపం ఉంది. ఇంకా ఉన్న తేజస్సు అగ్నిహోత్రుడి దగ్గర ఉంది, శివ తేజస్సు. అగ్నిహోత్రుణ్ణి వెళ్ళి ఆ తేజస్సుని గంగానది యందు ప్రవేశపెట్టమనండి. గంగ భరించాలి, గంగ భరించాలి, భూమి భరించాలి, తల్లి భరించాలని లోకంలో సామెత. అందుకని గంగ భరిస్తుంది. మీరు వెళ్ళి గంగని ఈ వార్త అగ్నిహోత్రుణ్ణి చెప్పమని అడగండి. ఇంతమంది వెళ్ళి గంగమ్మ దగ్గర ఈ మాట అడిగితే బాగుండదు. కాబట్టి అగ్నిహోత్రుణ్ణి వెళ్ళి అడగమనండి.